నమస్తే అండి అందరికీ. నేను పిల్లలకి కథలు చెప్తానన్నమాట ఎక్కువగా. అందుకే నాకు కథలు చెప్పడం అంటే బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. అందుకే మీకు ఒక కథ చెప్తాను ఈరోజు. అది అత్తా కోడల కథ అన్నమాట. బాగుంటుంది. ఒక అత్తగారు ఉన్నారు. అత్తగారు అంటే ఒక ఒక వ్యక్తి ఉన్నారు. ఆమెకి హస్బెండ్ లేరు. వాళ్ళ కొడుకుని ఆమె కష్టపడి బాగా పెంచి చదివించి మంచి బాగా మంచి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలని ఒక ఆలోచనలో ఉన్నారు. ఆ బాబు ఏం చేశాడంటే కొంచెం రిచ్ ఫ్యామిలీ అన్నమాట, బాగున్న వాళ్ళే. అయితే ఆ బాబు ఏం చేశాడంటే ఒక పేదింటి అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకొని వచ్చాడు. వస్తే తల్లిగా తను యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు అంటే తను చాలా ఆశలతో ఆలోచనలతో ఉంది కాబట్టి, ఒకే ఒక కొడుకు కాబట్టి చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలని చేయాలనుకుంది కుమారుడికి. కానీ ఆ కుమారుడైతే దానికి ఇష్టపడలేదు. సరే కోడలికి వచ్చింది, కోడలు వచ్చింది కొత్తగా వస్తే ఆమెకి ఇష్టం లేదు. కానీ ఇంకా అమ్మని బ్రతిమలాడుకున్నాడు కొడుకు. అమ్మ ఇంకా తప్పదు, నేను ఇష్టపడి చేసుకున్నాను కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల అని తల్లిని ఒప్పించుకున్నాడు. సరే కోడలు ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఉంటూ ఉంటే మరి ఆ కొత్తగా వచ్చిన కోడలికి కొంచెం బెరుకు ఉంటుంది. అత్తగారంటే ఇష్టపడి చేసుకున్న పెళ్లి కోడు కాదు కాబట్టి కొంచెం బెరుకుగానే ఉంది కోడలు. అయితే ఈ అత్తగారు ఏం చేస్తూ ఉందంటే, ఎవరు లేని అమ్మాయి, పైగా మంచి మంచి కట్నం ఇచ్చి నా కొడుక్కి చాలామంది మంచి బిల్డింగ్లు, కార్లు అన్ని గిఫ్ట్లు వచ్చాయి నా కొడుక్కి, ఈ అమ్మాయిని తీసుకొచ్చుకొని చేసుకున్నాడు అని ఆ బాధతోటి ఏం చేస్తుందంటే కోడల్ని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంది. అయితే ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే తన భర్తకి, నేను ఇక్కడ ఉండలేను, అత్తగారు నన్ను ఇబ్బంది పెడుతున్నారంటే, లేదు కొన్నాళ్ళు ఓర్చుకో, ఇబ్బంది లేదు ఓర్చుకో అని చెప్పని చెప్పాడు. అయితే ఓర్చుకుంటూ ఉంది. అయితే ఈ అత్తగారు అయితే ఏం మార్పు లేదన్నమాట. మార్పు లేకపోతా ఉంటే ఇంకా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి అమ్మ నీ కోడలను చూపించు అనేటప్పటికి ఇంకొంచెం ఇంకా మండే పొయ్యిలు ఇంకొంచెం ఆజ్యం పోసినట్టు ఉండేదన్నమాట. ఇంక సరే అని చెప్పానని ఆమె ఇంకా ఎక్కువగా కోడలను ఇబ్బంది పెడుతూ ఉంది. ఇంకా కోడలు చూసింది చూసింది చూసింది. ఇంకా ఒకరోజు ఏం చేసిందంటే వాళ్ళ హస్బెండ్ని అడిగింది, నేను మా ఊరు వెళ్ళొస్తాను అంటే ఆ అమ్మాయికి మేనమామ ఉన్నారు, అమ్మ నాన్న లేరు, మేనమామ ఉన్నారు. నేను ఒకసారి వెళ్ళొస్తానంటే సరే వెళ్ళిరా అని చెప్పారు. అయితే ఏం చేసిందంటే ఇంటికి మామయ్య వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళింది. వెళితే ఇంకా తన అత్తగారు చేసే కొంచెం కఠినంగా చేసే పరిస్థితులను బట్టి కష్టపెడుతుందని చెప్పింది మామయ్యకి. చెప్తే ఇంక వాళ్ళ మామయ్య ఏం చేస్తారంటే ఆయుర్వేదిక్ మందు తయారు చేస్తారు. అయితే ఇంకేమైందంటే, మామయ్య నీ దగ్గర ఏదైనా మందు ఉంటే ఇచ్చేసే, మా అత్తకి పెట్టేస్తాను చంపేస్తాను అని అంది. అంటే వాళ్ళ మామయ్య ఏమన్నాడంటే, సరే అమ్మా ఒక్కసారి ఇచ్చామనుకో నీకు ఇస్తా, నేను మందు ఇస్తా, కానీ అదొకసారి పెట్టామనుకో ఆమె ఒక్కసారి చనిపోయిందనుకో అప్పుడు ఆ నింద కూడా నీ మీదే వస్తుంది, అది ఎదుర్కోవటం కష్టమే కదా, నువ్వు ఈ కష్టాలను ఎదుర్కోలేకపోతున్నావు, అత్తగారు మాట్లాడే మాటలనే ఓర్చుకోలేకపోతున్నావు, మరి ఇప్పుడు ఆ మందు పెట్టావనుకో చంపేసినట్టు తేలిద్ది తర్వాత అయినా సరే. కాబట్టి ఇట్లా వద్దు, నేను మందు ఇస్తా, ప్రతిరోజు దాంట్లో కొంచెం నువ్వు కొంచెం కూరల్లో కానీ ఏదైనా దాంట్లో నువ్వు చేసిన ఆహార పదార్థాలు కలిపి పెట్టు. అయితే మీ అత్తగారికి ఏమేమి బలహీనతలు ఉన్నాయో శారీరకంగా చెప్పు అని అడిగాడు. మా అత్తగారికి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి మామయ్య అని చెప్పింది. అయితే సరేనమ్మా, నా కోడలు ఇంత ఇబ్బంది పెట్టిద్దా మీ అత్తగారు, అందు చూస్తానుండు, నేను నీకు మంచి మందు ఇస్తాను, ఒక్క నెల రోజులు పెట్టేసేయి, ఇంకా తర్వాత ఆమె కొంచెం కొంచెంగా క్షీణిస్తూ పోతూ ఉంటుంది అని చెప్పారు. సరే మావయ్య అని చెప్పని తీసుకుందన్నమాట. అమ్మ అది నువ్వు మీ అత్తగారిని ఎట్లా పెడితే ఆమె తిడుతుంది కాబట్టి నువ్వేది పెట్టినా కూడా ఆమె ఇష్టపడదు, కానీ ఆమెని నువ్వు ప్రేమగా ప్రేమించి ఆమెకి ఆ ఆహారాన్ని పెట్టాలి. అప్పుడు నిన్ను నమ్మితేనే ఆమె ఆహారం తీసుకోగలదు, అందులో ఆ మందు నువ్వు పెట్టగలవు, మీ అత్తగారిని చంపగలవు అని చెప్పాడు. సరే అని చెప్పని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళింది ఇంకా అత్తని మచ్చిక చేసుకుంటా ఉంది. ఎందుకు ఈ మందు పెట్టాలి కదా ఆహారంలో, అత్తమ్మ నీకేం కూరలు ఏంటి అని చెప్పని అడిగిందన్నమాట. అంటే ఇంకా ఆమె కొంచెం తిడతా ఉంది కదా, ముభావంగానే ఉంది. కానీ ఈ అమ్మాయి అత్త తిడుతున్నా కూడా ఈ అమ్మాయి ఇంత ప్రేమ చూపిస్తున్నటప్పటికి కొంచెం కొంచెం మనసు కరుగుతూ వస్తుంది అత్తగారిది. అయితే ఒకరోజు ఇంటి పక్కన వాళ్ళు చూసారన్నమాట. వాళ్ళ కోడల్ని పిలిచి, ఎందుకమ్మాయి మీ అత్తగారు ఆ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే నిన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతుంది, అందుకని నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా అని అన్నారన్నమాట. అంటే ఈ కోడలు ఏం చేసిందంటే అత్తగారినే కాకుండా ఇంటి పక్కన వాళ్ళని కూడా నమ్మించింది. లేదండి నాకు అమ్మ లేరు కదా ఎట్లాగా, మా అత్తగారి అమ్మగారు నాకు, సరే ఆమెకు తెలియదు ఇప్పుడు, కొన్ని రోజులు పోయిన తర్వాత నన్ను బాగా చూసుకుంటారండి అని చెప్పిందన్నమాట. ఇంకొక రోజు వాళ్ళ కోడలు లేని సమయాన్ని చూసి ఇంటి పక్కన వాళ్ళు వచ్చి, అమ్మ నువ్వు మీ కోడల్ని అంతా ఇబ్బంది పెడుతున్నా కూడా మీ కోడలు మాత్రము మొన్న నేను ఈ మాట అంటే ఏమనిద్దా అని చెప్పని చెప్పాను, కానీ ఆ అమ్మాయి అయితే మా అత్తగారు నాకు అమ్మ లాంటిది, మా అమ్మేను అని అనుకుంటాను అని చెప్పింది. ఇంత మంచి కోడలు నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, ఏదైనా పాపం చేస్తున్నావు అమ్మాయి అని చెప్పని వెళ్ళింది అన్నమాట. అప్పుడు ఇంకొక అత్తగారులు ఇంకా కొంచెం ఇంకా ప్రేమ మొదలైంది. ఇంక సరే మొత్తానికి ఒక పదిహేను రోజులు అయింది, ఒక ఇరవై రోజులు అయింది. ఇంకా అయిన తర్వాత ఇంకేం చేస్తుంది, ఇంక అత్తగారికి కోడల మీద ప్రేమ ఎక్కువైపోయింది అన్నమాట. ఆ కోడలేమో కపటంగా ప్రేమిస్తుంది ఈమెని వదిలించుకోవాలని ఒక ఉద్దేశంతో. అయితే ఆ ప్రేమను చూసి అదే నిజమైన ప్రేమ అనుకొని అత్తగారు ఏం చేస్తున్నారంటే కోడల్ని ఎక్కువగా ప్రేమించడం స్టార్ట్ చేశారు. ఇంక స్టార్ట్ చేయటం, ఎవరన్నా అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే గాజులు అమ్మటానికి ఊర్లు తిరిగేవారు అన్నమాట కొంతమంది. ఆ గాజులు వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు ఆ గాజులు తీసుకోవటం, అమ్మాయికి నాలుగు రకాల ఐదు రకాల గాజులు తీసుకోవటము, అమ్మాయి వేసుకో అని చెప్పటము, తర్వాత వచ్చేసి బంగారపు గాజులు చేయించటము, తర్వాత ఆ బీరువా తాళాలు అమ్మ నాకెందుకు నేను పెద్దదాన్ని అయిపోయాను, కూతురువైనా నువ్వే కోడలువైనా నువ్వే, నీ దగ్గరే ఉంచుకో తాళాలని చెప్పి నా అమ్మాయికి ఇవ్వటము కోడలికి. ఇంకా తర్వాత కనిపించిన చీరలల్లా కొని కోడలికి ఇవ్వటము. ఇలా చేస్తున్నటప్పటికి ఈ కోడల్లో కొంత కథలకి మొదలైంది. నేను మా అత్తగారిని చంపడానికి రోజు నేను మందు పెడుతున్నాను ఆహారంలో, మరి మా అత్తగారు నన్ను ప్రేమిస్తుంది, మరి ఇలా అన్నీ కొని నాకే ఇస్తుంది, నేను చేస్తున్న తప్పేమో అని అనుకొని ఒక ఇరవై రోజులైంది, పాతిక రోజులైంది, ఇంకొక ఐదు రోజులే ఉందన్నమాట ఇంకా అత్తగారు ఇంక పూర్తిగా డల్ అయిపోవడానికి. అయితే ఒకరోజు అత్తయ్య నేను మా ఊరిలో వస్తాను, మా మావయ్యని చూడాలనుంది, మా అత్త పిల్లలందరిని చూసి వస్తాను, మా పుట్టింటికి వెళ్ళి వస్తాను అంది. అంటే అత్తయ్య చాలా బాధపడింది అన్నమాట. అమ్మ నువ్వు లేకపోతే ఎట్లారా, నువ్వు వెళ్తే ఎట్లా, మరి నేను అట్లా ఉండగలనా, ఎన్ని రోజులకు వస్తావు, తొందరగా వచ్చేస్తావా అని అత్త అడుగుతుంది. ఇంకా ఈ కోడలకైతే ఏడుపు వస్తుందన్నమాట. అత్తగారు చూపే ప్రేమను బట్టి ఇంకా ఏడుపు వస్తుంది. ఇంకా సర్లేదు అత్తయ్య నేను వెళ్ళి వస్తా, తొందరగా వచ్చేస్తాను, రెండు రోజుల్లో వచ్చేస్తాను అని చెప్పానని వెళ్ళింది. వెళుతుంటే అత్తగారు బాగా ఏడ్చిందన్నమాట. అమ్మ నువ్వు ఇన్ని రోజులు నన్ను చాలా ప్రేమగా చూసావు, నన్ను క్షమించు, నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, కోడలుగా నాకు సెట్ కావనుకున్నాను, కానీ నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నావు నువ్వు, నీ ప్రేమతో నన్ను మార్చేసావు, నా రాతి హృదయాన్ని కఠినంగా ఉన్న హృదయాన్ని మెత్తంగా చేసావు, నాలో ప్రేమను కలిగించావు నువ్వు అనని ఇంకా కోడలను పొగుడుతుంటే ఇంకా కోడలు ఏడ్చేస్తుంది అన్నమాట, నిజంగా ఏడ్చేస్తుంది అన్నమాట. ఇంకా అప్పుడు లేదు అత్తయ్య వెళ్ళొస్తాను నేను చెప్పానని ఇంకా కోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా దారిలో ఉండంగానే ఆ బ్యాగులు అన్నీ ఇసిరేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయి ఏడుస్తుంది అన్నమాట. ఇంకా అప్పుడు వాళ్ళ మామయ్య ఏమనుకున్నాడంటే ఇంకా ముదిరిందేమో అత్తగారు ఇంకా ఏమన్నా అంటున్నారేమోనని, ఏమైందమ్మా ఏమైందమ్మా అని కొంతసేపు సముదాయించి చెప్పు అని అడిగితే అప్పుడు మావయ్య నేను చాలా పొరపాటు చేశాను, మా అత్తయ్య చాలా మంచివారు, నన్ను చాలా ప్రేమిస్తున్నారు, ఆమె చనిపోవాలని నేను మందు పెడుతున్నాను రోజు, ఆహారంలో మంచి మంచి కూరలు చేసి పెడుతున్నారు మీరు ఇచ్చిన మందు, మరి ఆమెకి ఇప్పటికి ఇరవై ఐదు రోజులు అయిపోయినాయి, ఇంకా ఐదు రోజులు ఉన్నాయి మావయ్య, మరి నువ్వేమైనా చేయి మావయ్య, మా మా అత్తయ్య బతకాలి, మా అత్తయ్య బతకాలి, నేను నేను నాకు ఇచ్చిన మందు పెట్టాను ఇప్పటివరకు ఇరవై ఐదు రోజులు పెట్టాను కాబట్టి తిరిగి ఆ మందు ఇరిగిపోవటానికి మా అత్తయ్య బతకటానికి నాకు మళ్ళీ మందు తయారు చేసి మావయ్య అని చెప్పనని ఇంకా బ్రతిమలాడుతుంటే ఇంకా వాళ్ళ మావయ్య అన్నాడు, లేదమ్మా ఇంక పెట్టేసాం కదా ఇంకా కుదరదు, ఇంకా మీ అత్తయ్య చనిపోతారు అని చెప్పనంటే ఇంకా ఇంకా ఆ కోడలు వాళ్ళ మావయ్యని ఏడుస్తుంది, మావయ్య నేను చెప్పినప్పుడు నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు, ఇది మంచిది కాదమ్మని ఎందుకు చెప్పలేదు నువ్వు, నన్ను నన్ను ఒక దెబ్బ కొట్టే నాకు చెప్పొచ్చు కదా, మీ అత్తగారు పెద్దవారు అలాగే ఉంటారు అని నన్ను చెప్పొచ్చు కదా, నాకు నాకు అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా, లేదంటే మాట వినకపోతే నన్ను కొట్టొచ్చు కదా అని చెప్పినన్ని ఇంకా వాళ్ళ మావయ్యని పట్టుకొని బాగా ఏడ్చేస్తుంది కోడలు. అయితే ఇంకా చాలాసేపు వాళ్ళ మామయ్య ఆ అమ్మాయిని సముదాయించాడు, లేదమ్మా ఏం కాదు ఏం కాదు అని చెప్పనని. ఆ తర్వాత ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో కోడలు ఆమెకి కూర్చోబెట్టి కొంచెం మంచినీళ్ళు గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చి అప్పుడు చెప్పుకొచ్చాడు, పిచ్చి తల్లి నువ్వు అడిగేవు, నీకు అనుభవం లేదు, నీ కోపాన్ని బట్టి, నీ బాధను బట్టి నన్ను అడిగావు. కానీ నేను నా వయసును బట్టి, నా అనుభవాన్ని బట్టి మీ అత్తయ్యకి నేను మోకాళ్ళ నొప్పుల మందే ఇచ్చాను తప్ప నేను ఇంకేమి ఇవ్వలేదమ్మా. నేను మీ అత్తయ్యని చంపడానికి నేను ఏ మందు నీకు ఇవ్వలేదు నేను. ఎందుకంటే నువ్వు ఆవేశంలో ఉన్నావు, బాధలో ఉన్నావు, ఆమె నిన్ను పెట్టే పెట్టే ఇబ్బందిని బట్టి నువ్వు ఆమెను ప్రేమించలేకపోయావు. కాబట్టి మరి నువ్వు చెప్పినా వినే పరిస్థితుల్లో లేవు. కొట్టినా అటు అత్తయ్య కొట్టి, ఇటు నేను మేనమామగా నేను ఒక దెబ్బ కొట్టాను అనుకో, చెప్పిన మనం వినకపోతే మావయ్య నన్ను అర్థం చేసుకోలేదు, నా పుట్టింటి వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేదు, నువ్వు ఇటు వెళ్ళిపోతే నువ్వు ఏదైనా చేసుకుంటే మా పరిస్థితి ఏంటి? అందుకని నీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికే నేను ఇంత పని చేశాను. ఇలా ఇలా నీకు అర్థమైంది, ఇప్పుడు నీకు అనుభవమైంది కాబట్టి ఆ ప్రేమ ఏందో, ఆ ఆప్యాయత ఏందో, ఆ నిజమేందో, ఆ బాధ ఏందో, ఆ సంతోషం ఏందో నీకు అన్నీ అర్థమైనాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఇంకొకరికి చెప్పగలవు. కాబట్టి నువ్వు ప్రేమిస్తే తిరిగి నీకు ఆ ప్రేమ అందింది. కాబట్టి మరి ఈ రోజున ఆ రోజున చంపమన్నది నువ్వే, మందు ఇమ్మన్నది నువ్వే, ఈ రోజున వద్దు అంటుంది నువ్వే, మా అత్తయ్య బ్రతకాలి అంటుంది నువ్వే. కాబట్టి ఆ ఉన్న ప్రేమ అంతా కూడా, ఆ మహాత్మ్యం అంతా ప్రేమలోనే ఉందమ్మా. కాబట్టి మీ అత్తయ్యకి నేను మోకాళ్ళ నొప్పులు తగ్గడానికే మందు ఇచ్చాను, కానీ మీ అత్తయ్య చనిపోవాలని నేనేం మందు ఇవ్వలేదు అని చెప్పినని వాళ్ళ మామయ్య చెప్పినప్పుడు చాలా సంతోషపడి ఆ కోడలు వెంటనే ఆ రోజు సాయంత్రానికి వెళ్ళిపోయిందన్నమాట. అత్తగారి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకప్పటి నుంచి వాళ్ళ అత్తగారిని మరి తల్లి కంటే ఎక్కువగా చూసుకుంది. ఆ అత్తగారు కూడా ఆ కోడల్ని కూతురి కంటే ఎక్కువగా చూసుకున్నారు. కాబట్టి నేను విన్న ఈ ఈ స్టోరీ వల్ల నేను కొంత అంటే మనకి ప్రతిదీ తెలియదండి, అనుభవపూర్వకంగా తెలుసుకుంటే తెలుస్తుంది. చెప్పడానికి చెప్తాం కానీ ఆచరణలోకి వచ్చేసరికి అది చాలా కష్టం. కానీ దాన్ని అప్లై చేస్తేనే మనకి రిజల్ట్ వస్తుంది. కాబట్టి మరి దానిని మనము చెప్పటమే కాదు, పాటించినప్పుడు తెలుస్తుంది. దాన్ని బట్టి నేను కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కొన్ని చోట్ల నేను కూడా మరి వ్యతిరేకత ఉన్న చోట కూడా నేను మౌనంగా ఉండవలసిన పరిస్థితులు వచ్చినాయి. మరి వారిని తిరిగి ప్రేమించే విషయం వచ్చింది. చక్కగా వారితోటి మళ్ళీ స్నేహ బంధాలు కలపడం వచ్చింది. కాబట్టి మనం మంచిగా హృదయంలో ఏ కల్మషం లేకుండా, మరి సమయం పట్టిద్ది, టైం పట్టిద్ది, వెంటనే అయితే కాదు. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా అలాంటి సిచ్యువేషన్లోకి రావాలి కదా, అలాంటి మనసు కలగాలి కదా. మరి కాబట్టి అత్తా కోడలు కథ నాకు బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి నేను నాకు యూజ్ అయింది, మీకు యూజ్ అవుతుందని మీకు ఈ కథ చెప్తున్నాను అన్నమాట. కాబట్టి మీకు ఈ కథ చెప్పడం నాకు చాలా చాలా నచ్చింది. Thank you అండి అందరికీ.